సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా వర్షాకాలం కాబట్టి ఈగలు, దోమలు విపరీతంగా పెరిగి మలేరియా, డెంగ్యూ, కలరా లాంటి వ్యాధులు వస్తాయి, జాగ్రత్తలు వహించాలని చెప్తూ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికో మరుగుదొడ్డి కట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో మరుగుదొడ్ల పైన శిరీష ఒక పాట.
మలమూత్రాలు చెయ్యకండి ఇండ్ల చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చేయకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన. మీరు మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
చుట్టూ మొరీలుంటాయి, ఈగలు వస్తాయి.
చుట్టూ మోరీలుంటాయి, ఈగలు దోమలొస్తాయి.
మనం తినే తిండి పైన వాలి రోగాలు తెస్తాయి. మలమూత్ర మలమూత్ర మలమూత్రాలు చెయ్యకండి ఇండ్ల చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చేయకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన. మీరు మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే,
మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే.
ఊరు చుట్టూ జాగలేక ఊగిసలాటలాయే.
ఊరు చుట్టూ జాగలేక ఊగిసలాటలాయే.
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు అవస్థాయే,
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు అవస్థాయే.
రాక ఊరకుండదాయే, ఆపుకుంటే రోగాలాయే. మలమూత్ర మలమూత్ర మలమూత్రాలు చెయ్యకండి ఇండ్ల చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చేయకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన. మీరు మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
పాయకాన కట్టుకుంటే ప్రభుత్వమే ఇస్తదాయే,
పాయకాన కట్టుకుంటే ప్రభుత్వమే ఇస్తదాయే.
మనం కాస్త కష్టపడితే మరుగుదొడ్డి అవుతదాయే.
మనం కాస్త కష్టపడితే మరుగుదొడ్డి అవుతదాయే.
ఎక్కువ ఖర్చేమి కాదు, పన్నెండు వేల రూపాయలే.
ఎక్కువ ఖర్చేమి కాదు, పన్నెండు వేల రూపాయలే.
మరుగుదొడ్డి కట్టుకొని ఆరోగ్యంగా ఉండండి. మలమూత్ర మలమూత్ర మలమూత్రాలు చెయ్యకండి ఇండ్ల చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.
మలమూత్రాలు చేయకండి ఇళ్ళ చుట్టూనా, మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన. మీరు మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన. మీరు మరుగుదొడ్డి కట్టుకోండి ఇంటి పక్కన.